ఇదాకా సాయంత్రం వాకర్స్ గ్రౌండ్కి పోయిన జెడ్పీ స్కూల్ కాడ అక్కడ నాకు బోసు బోస్ బాబు అన్న కలిసిండు బోస్ బాబు బోస్ బాబు గారు కలిసి అన్న ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నేను మల్లన్న గారి కోసం నేను క్యాటరింగ్ అది భోజనాలు పెట్టించిన అన్న అన్న నాకు ఒక మూడు లక్షల నలభై ఆరు వేలు ఇవ్వాలన్న అని చెప్పినా చెప్పడం జరిగింది సరే ఏది చెప్పినా కానీ నేను అన్ని రకాలుగా బ్రదర్ ట్రై చేసిన కానీ నేను మీరు ఒకసారి అడగండి అన్న అంటే నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నానా నేను ఒకటే మాట బోసరాజ్ అన్నట్టు అడుగుతాడు అడిగినాక నేను చెప్తాను నేను అలా చెప్తాను నాకు అక్షరాల మూడు లక్షల నలభై ఐదు వేలు రూపాయలు ఇవ్వాలన్నా నీకు అలాగే ఆ విషయం తెలిసి నేను ఆఫీస్కి పెట్టిన ఆల్రెడీ నేను సూపర్ మార్కెట్లో అమౌంట్ ఇవ్వాలి అయినా కూడా మా మిస్సెస్ యొక్క కార్డు బ్యాంకులో పెట్టి ఆ అప్పుడు పెట్టడం జరిగింది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ మీ అందరాత్మకు తెలుసు అక్కడ ఉన్నటువంటి మీ అన్న వెంకటేశ్వరకు తెలుసు అక్కడ వచ్చినటువంటి భోజనం పెట్టిన అందరికీ తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులు రావాలి కాబట్టి నీ దగ్గరికి వచ్చాను ఇయ్యలేదు ఇయ్యాల్సి అని చెప్పినా నాకు సంతోషం ఇంతనా అన్న అయితే ఆయన ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని మీరు అన్నగానే వదిలేస్తాను అంటూ ఒకవేళ ఇచ్చేది అంటే గరిమోలుగా ఆయన మనం ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్నాము మనం చాలా పెద్దోళ్ళతో పెట్టుకున్నా చిన్నోళ్ళతో చిన్నగా బకెట్ పచ్చేటోళ్లతో మనం వెళ్తానా మన వాళ్ళ బతుకులు ఉద్దరిస్తామని చెప్పి మన రాజకీయాలకు వచ్చినాం కదా అన్న మనం రోజు ఎంతోమంది చెప్తాము మనం కవితను తిరుతాము కేటీఆర్ని తిరుగుతాము కేసీఆర్ని తిరుగుతాము కాంగ్రెస్ పార్టీ మనకు ఎవరిని దిద్దబడాలి తిరుగుతుంది కానీ మరి ఇసవంటి వాళ్ళకి అన్యాయం చేసినప్పుడు మరి ఎవరు ఏమనగలుగుతారు అందుకనే అందుకని మళ్ళనా నేను రిక్వెస్ట్ చేస్తున్నా గరిబోళ్ళు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా నేను నేను మళ్ళీ నేను అడగా నేను ఒకటేసారి అడుగుతాను నేను మళ్ళా సారి నేను మళ్ళీ చెప్పినా కదా నేను ఇప్పటి వరకు నువ్వు అని నేను మళ్ళీ అడగా భూసుబాబా నేను చెప్తున్నాను ఇది ఒకటేసారి ఇది ఒకటేసారి నేను ట్విట్టర్ వేదికగా నేను నేను అడుగుతున్నా అన్న మీరు దయచేసి ఇలా డబ్బులు ఇచ్చేదైనా భార్య తాల కుదెట్టుకున్న అంత పరసా ఆయనతో ఉన్నోళ్ళు కూడా ఇక మొత్తం ఆ వాళ్ళే ఆయన వెంబడి ఉన్నారు కాబట్టి ఇసండ్ వాళ్ళు డబ్బులు మనం ఎగ్గొట్టారు కరెక్ట్ కాదన్న థ్యాంక్ యూ అన్న నువ్వు ఇస్తావని నేను ఇదే నా ಇದೇನಾ ಲಾಸ್ಟ್ ಲಾಸ್ಟ್ ಫೆಸ್ಟ್ ಮಲ್ಲಸಾರ ನಿನ್ನಗ ಥ್ಯಾಂಕ್ ಯು ಅನಾ